ఉంది.
ప్రజలకు
ఎలా నమ్మాలి మిమ్మల్ని?
జగ్గారెడ్డి గారు.
జవాబుదారీగా ఉన్న మీరు హరీష్ రావు పైన 5,000 కోట్ల రూపాయలు లిక్విడ్ క్యాష్ ఈఎన్సీ హరిరామ్ దగ్గర ఉంది, ఆయన అక్కడ పెట్టారు అని మీరు ఆరోపణలు చేస్తున్నారు. గతంలో మిమ్మల్ని జైల్లో పెట్టించారని దానికి కక్ష సాధింపు చర్యలా, లేకపోతే ఈ ఆరోపణల్లో వాస్తవం ఉంటే ఆధారం ఉంటే ప్రూవ్ చేయొచ్చు కదా మీరు?
ట్రై చేస్తామా నెక్స్ట్ అది మీరు అదే నేను మీరు అది అర్థమైంది.
అంటే ఈ ఆరోపణల్ని పైన మీది ఏంటి రెస్పాన్స్?
అది 5,000 కోట్ల స్కామ్ అన్న అదే నేను చెప్పినా కదా, ఆ ఎలక్షన్ టైం కాబట్టి కొంత ఊరుకున్నా. ఎవరు ఆ సిఈ సంగతి ఏంది అదంతా చూసుకొని మళ్ళీ ఒకసారి మీ అది మళ్ళీ మీడియా ముందుకు వస్తుంది దాని మీద.
జగ్గారెడ్డి గారు, జగ్గారెడ్డి గారు.
నిర్మలా జగ్గారెడ్డికి jagga reddy కోటాలో పదవి వచ్చిందా, రేవంత్ రెడ్డి కోటాలో పదవి వచ్చిందా? మొన్నటిదాకా విమర్శలు చేశారు. ఇప్పుడు వచ్చినటువంటి నామినేటెడ్ పోస్టుల్లో ఫస్ట్ పోస్టు నిర్మలా జగ్గారెడ్డికే వచ్చింది.
ఇప్పుడు నేను ఒకరోజు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడానికి పోయినప్పుడు నేను రేవంత్ రెడ్డి గారిని జనరల్గా కలవడానికి మాట్లాడడానికి పోయినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అన్న మాటనే మీకు చెప్తున్నా. వారు ఏమన్నారంటే, అన్న నువ్వు ఆ కాన్స్టిట్యున్సీలో ఒక ప్రోటోకాల్ కావాలి, ఇప్పుడు నీ పర్సనాలిటీ కార్పొరేషన్ తీసుకునేది కాదు, సరే నీ వ్యవహారము నీ రాజకీయ వ్యవహారం ఏదైనా ఉంటే ఢిల్లీ పెద్దలు నువ్వు వాళ్ళు ఏం డిసైడ్ చేస్తారో అప్పుడు సంగతి చూద్దాము. మరి అప్పటి వరకు అయితే ఆ కాన్స్టిట్యున్సీలో జిల్లా మినిస్టర్ దామోదర్ గారు ఉన్నారు, అయినా ఆ కాన్స్టిట్యున్సీలో కొంత డెవలప్మెంట్కి సంబంధించి చూడాలి కాబట్టి నేను వదినకు నా కోటాలో, అంటే ఆయన కోట నాది కాదు, రేవంత్ రెడ్డి గారు అన్న మాట ఏంటంటే, అన్న నీ కోటా కాదు ఇది, ముఖ్యమంత్రిగా పీసీసీ ప్రెసిడెంట్గా నా కోటాలోనే నేను వదినకు కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలని అనుకుంటున్నా, ఇది ఢిల్లీ కూడా చెప్తా, దీంట్లో ఇక నీ ప్రమేయం లేదు అని సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా అన్న తర్వాతనే వారు తీసుకున్న డిసిషన్ అది.
జగ్గారెడ్డిని పక్కన పెట్టడానికి మాత్రమే నిర్మలా జగ్గారెడ్డికి ఆ పదవి ఇచ్చారు.
సార్, దీని కంటిన్యూటీ.
5 ఏళ్ళు మీకు ఏ పదవి రాదు, రాకుండా చేశారు రేవంత్ రెడ్డి అనే ఒక.
తప్పదు అది. ఎవరన్నా బయట అనుకుంటే కూడా నేను వాళ్ళకు కూడా NTV ద్వారా తెలియజేస్తున్నాను, ఎక్కడ కూడా ఈ ఒత్తుడు గిత్తుడు ఖతం చేస్తుడు లేనే లేదు. అవన్నీ అవి ఊహాగానాలు. నాకు ఇక కొన్ని విషయాలు అంటే దీని విషయంలో ఎవరు కూడా ఏదో అనుకోవాల్సిన అవసరం కూడా లేదు, అది ముచ్చటం లేదు. అది పద్ధతి ప్రకారమే. ఇగో 9 ఏళ్ళ తర్వాత ఒక విశ్వాసంతో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. ఇక్కడ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు ఎంటైర్ తెలంగాణలో ప్రతి నియోజకవర్గానికి టచ్ చేసిర్రు. ఒక అందరినీ కలుపుకొని పోయి ఒక సిస్టాన్ని రాహుల్ గాంధీ గారు చేయడం జరిగింది. ప్రజలు వీళ్ళందరూ ఒకటయ్యారు అని ఒక మెసేజ్ రాహుల్ గాంధీ ద్వారా, సీఎం అప్పుడున్న పిసిసి రేవంత్ రెడ్డి ద్వారా సిస్టమ్ అంతా ప్రజలకు పోయింది. కాబట్టి ఆ రోజు రాహుల్ గాంధీ గారు చేసిన ప్రయత్నంలోనే ఈ ప్రజలు విశ్వసించి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిర్రు. మా బాధ్యత గతంలో ఏం జరిగినా పక్కకు పెట్టేసినట్టే మేము ఇక ఇప్పుడు పద్ధతి ప్రకారం ప్రజలు ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము 101% పూర్తి స్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి గారు, మా మినిస్టర్సు, ఇంక్లూడింగ్ డిప్యూటీ సీఎం అందరము పద్ధతి ప్రకారము పరిపాలన సక్రమంగా పద్ధతి ప్రకారం వాళ్ళకి ఇచ్చిన హామీలు చేసుకుంటూ పరిపాలన చేయడం జరుగుతుంది. ఇందులో ఎవరు కూడా ఎవరైనా చిన్న చిన్న అనుమానాలు ఉంటే అనుమానాలను పక్క పెట్టేసేయండి. మా జాగ్రత్తలో మేము ఉన్నాము. బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళకి ఏం సుధరాయిస్తలేదు. ఎప్పుడు మమ్మల్ని ఏం చేయాలనేది వాళ్ళు చూస్తున్నారు. మీరే మేమేం తక్కువలం కాదు, మేము ఎన్ని చూడలేదు. మా గేమ్ల ముందు వీళ్ళ గేమ్లు ఎంత, కాంగ్రెస్ గేమ్ ఎంత,
మేము చూసాం సార్, మీరు రేవంత్ రెడ్డి మీద మీసాలు తిప్పారు, ఆయన మీ మీద తిప్పాడు, మిమ్మల్ని గోడకేసి కొడతా అన్నారు, మేమన్నా పాలేర్లు అని నౌకలా మీరు అన్నారు.
అదే కాంగ్రెస్,
ఇప్పుడు ఒకళ్ళ మీసాలు ఒకళ్ళు తిప్పుకుంటున్నారు గట్టిగా, అది కూడా చూస్తున్నాం మేము.
అదే కాంగ్రెస్ స్పెషాలిటీ. కొట్టుకుంటాము, మీసాలు తిప్పుకుంటాము.